చెప్పమను రేఖ, సంజయ్ అడుగుతున్న ప్రశ్నకి కస్తూరిని సమాధానం చెప్పమను.
ఆ రోజే నేను చెప్పడానికి ఏమని చెప్పమంటారు? ఆ షాకులోంచి నేను కోలుకోవటానికే చాలా టైం పట్టింది. కోలుకున్నాక సంజయ్కి పెళ్ళైందని, ఒక బిడ్డ కూడా ఉందన్న విషయం తెలిసింది.
ఏటమ్మా అలాగున్నారేటి?
నా పాటికి నేనొస్తూ ఉంటే ఆ రౌడీది నా చెయ్యి పట్టుకుని గోడచాటుకు లాగింది.
ఆడదాన్ని చెయ్యట్టుకుని ఆడదే లాగడమేటబ్బుగారు?
చూడ్డానికి ఆడదానిలా ఉంది గాని ఆ పట్టు ఆడదాని పట్టు.
మేడం, మినిస్టర్ ప్రోగ్రాం రేపేగా. రాత్రికి నన్ను బయటకు పంపించే ఏర్పాట్లు చేయండి. నా ఏర్పాట్లు నేను చేసుకోవాలిగా.
రాత్రికి రెడీగా ఉండు.
అలాగే మేడం.
మేడం, నేను చెప్పింది నిజమే కదా మేడం?
నీ మొహం, అది ఆడదే. వాళ్ళ ఆయన గుర్తుగా అది దాని దగ్గరుంచుకుందంట. దానికే ఏదో పెద్ద కనిపెట్టేసినట్టు బిల్డప్ ఇచ్చావు.
లేదు మేడం, తన బిహేవియర్లో చాలా తేడా ఉంది.
ఏ ఏం లేదని చెప్తున్నాగా, పోయి పని చూసుకోబో.
లేదు, వాడు మగాడే. ఇక్కడ ఏదో జరుగుతుంది. జైలర్కి తెలిసినా తెలియనట్లే నటిస్తుంది.
ఏంటమ్మా అలా ఉన్నావు?
మీ అనుమానం నిజమే. అతను అదే ఆ రోజు మీ చేయి పట్టుకుంది, అది ఆడదు కాదు, మగాడు. అవునండి, రెండు మూడు సార్లు వాడి మీద నాకు అనుమానం వచ్చింది. ఈరోజు వాడి మెళ్ళో యజ్ఞోపవీతం చూశాక మన అనుమానం నిజమే అనిపిస్తుంది.
మగాడు జైల్లోకొస్తే జైలర్కి తెలియకుండా ఉంటుందా?
తెలుసు, తనకి తెలిసే తెలియనట్లు నాటకం ఆడుతుంది. ఈ జైల్లో ఏదో జరుగుతుంది.
అవునే, రేపు నీ హత్య జరుగుతుంది. ఏమి జరగదులే అమ్మా.
లేదు, అతని ప్రవర్తన, ఆ జైలర్ ప్రవర్తన చూస్తుంటే ఎవరికో ఏదో ప్రమాదం రాబోతుందనిపిస్తుంది.
ఎవరికో ఏదో అయితే మనకెందుకు చెప్పు?
బ్రతుకంటే మనం బ్రతకడం కాదండి, పక్కన వాళ్ళను బ్రతికించడం.
నువ్వే చావబోతూ ఉంటే ఒకరి బ్రతుకు గురించి నీకెందుకే? సరే, నువ్వేం కంగారు పడకు. రేపు మినిస్టర్ గారు వస్తున్నారంట, ఆయనతో ఈ విషయం చెప్దాం.
ఆయనతో నేను మాట్లాడిస్తాను కదా, నువ్వేం టెన్షన్ పడకు. హలో,
ఏం జగదీశ్వరి, చెప్పిన పని ఎంతవరకు వచ్చింది?
చేతిలోనే ఉంది.
రేపు జైల్లోనే నా ప్రోగ్రాం.
నా ప్రోగ్రాం కూడా రేపే.
ఎక్కడుందది?
నా దగ్గరే ఉంది.
నీ దగ్గరేం చేస్తుంది?
తినాలనుకున్నప్పుడు కాయని శుభ్రం చేసి దగ్గర పెట్టుకోవాలి కదా.
చెప్పింది గుర్తుందిగా?
మీరిస్తానన్న బహుమతి గుర్తుంది.
నీ బహుమతి నీకొచ్చేది నా కళ్ల ముందు అది చచ్చాకే.
అయ్యో, మీరడగడం నేను చెయ్యకపోవడమా? మీరడిగినట్లే మీ కళ్ల ముందే అంతా జరిగిపోతుంది. వేటా సిద్ధం, కత్తి సిద్ధం, బలివ్వడమే బ్యాలెన్స్. ప్రోగ్రాంకి ఎలాంటి ఆటంకం లేకుండా కోణ్ణి బలిచ్చేద్దాం. రేపటి గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా నిద్రపోండి. ఉంటానండి.
ఆ శిరీషా, నా కొడుకు చక్రవర్తి చావుకు కారణమైన నువ్వు నా కళ్ల ముందే చస్తావు. అది నా కొడుక్కి నేనిచ్చే గిఫ్ట్. అప్పుడే అప్పుడే వాడి ఆత్మకు శాంతి, నాకు మనశ్శాంతి.
తాళి కట్టకపోవచ్చు, కాని భార్యనే. ఇప్పుడు చెప్పండి, సంజయ్ పేరు పక్కన నా పేరు చెప్పడం తప్ప?
అత్తా, ఇక్కడ కూర్చున్నావా? రా ఊటమాడు.
అవసరం లేదు.
అన్నం మీద అలిగితే ఎలాగా?
అలగాల్సిన కర్మ నాకేంటి?
అప్పుడొచ్చి ఊటమాడత్తాయ్.
వద్దని చెప్తున్నాను కదా. అసలు నిన్ను.
ఆ వద్దు వద్దు, నన్ను తిట్టి మీరు అలసిపోవద్దు. ఇప్పుడు మీరేమంటారో, నన్నేమనాలనుకుంటున్నారో అన్నీ నాకు తెలుసు. అసలెవరే నువ్వు? ఏమీ తెలియని దానిలో వచ్చావు. నా ఇల్లు నీ ఇల్లు అన్నట్టు తిరిగావు. చివరికి నా ఇంటి కోడలని చెప్పి నా ఇంట్లోనే తిష్ట వేయాలని చూస్తున్నావు. ఇందులో నా తప్పే ఉందత్తా? మత్తులో సంజు చేసిన తప్పది. తప్పు జరిగాక కూడా ఏ తప్పు జరగనట్టు ఎలా ఉండమంటావ్? తప్పు తప్పు అని తప్పంతా నా కొడుకుది అన్నట్టు మాట్లాడకు, నాకు మండుద్ది. అయితే తప్పంతా నాదే అంటారా? మీ అబ్బాయిని నమ్మి తనతో వెళ్ళటం తప్పంటారా? ఆడపిల్లవి నువ్వలా నీ ఇష్టానుసారంగా పార్టీలకి పబ్బులకు తిరగటమేంటి? వాడితో అలా వెళ్ళటం ఎందుకు? ఇప్పుడిలా వచ్చి గోల చేయడం ఎందుకు? నేను రానని అన్నానత్తా, బ్రతిమిలాడితే వెళ్ళాను. వెళ్ళినందుకు నా జీవితాన్ని. ఆపు నీ ఎదవ నాటకాలు. మరి వచ్చిన రోజు ఇవన్నీ చెప్పలేదే? ఏమీ తెలియని నంగ నచ్చిలా వచ్చి ఈరోజు ఈ ఇంటికే కోడలు కావాలని చూస్తున్నావా? నా కంఠంలో ప్రాణం ఉండగా అలా జరగదు. అంటే నా మాటలు నమ్మడం లేదా? నమ్మను. అయితే ఇంటి కోడల్ని కానివ్వరా? కానివ్వను. సంజయ్కి నాకు పెళ్లి చేయరా? చెయ్యను చెయ్యను చెయ్యను. అయితే అదే మీ నిర్ణయమా? అవును. సంజయ్కి నాకు పెళ్లి చేయరు కదా, నేనే కిరోసిన్ పోసుకుని తగలబెట్టుకుంటాను.
అయ్యయ్యో, ఇదిగో అమ్మాయి, ఏంటమ్మా ఇది? అన్నీ నువ్వే అనేసుకుని నేనన్నట్టు కిరోసిన్ పోసుకుంటానంటావేంటి?
నెక్స్ట్ మీరనేది అదే కదా, అందుకే నేను చచ్చిపోతాను.
ఏయ్, పిచ్చి పిచ్చిగా ఉందా? ఇలా నన్ను నేరస్తురాలు చేసి జైల్లో కూర్చోపెట్టి నా కొడుకుని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావేమో. అలాంటి కలలు కనకు.
అయ్యో అత్తే, నానేనా కన్నాడి తిని?
చేస్తావే, నువ్వు ఏవైనా చేస్తావు. నంగిలా వచ్చి ఇంత చేసిన దానివి నువ్వు ఏవైనా చేస్తావు.
నువ్వు అట్లంటే నేను నిజంగానే పోసుకుంటాను.
ఏ ఏ, ఆగాగు. ఏం చేయాలి ఇప్పుడు? భోజనమే కదా చెయ్యాలి.
అత్తా, కొంచెం వేసుకో అత్తా.
వెయ్యమ్మా, వెయ్ వెయ్.
ఇది నా ప్లేస్ కదా. నాను కస్తూరి.
ఏయ్, నువ్వేంటి నా పక్కన?
భర్త పక్కన భార్య కదా పడుకోవాలి.
ముందు లే ఇక్కడి నుంచి.
ఎందుకు లేవాలి? ఈ ప్లేస్ ఈ రోజు నుంచి నాది.
పాప ఎక్కడా?
అత్తయ్య పక్కన పడుకొని హాయిగా నిద్రపోతుంది.
పాప నేను లేకుండా నిద్రపోదు.
మీరు లేకుండా నేను నిద్రపోలేను.
ఛీ!
నువ్వు అడిగినవన్నీ దీంట్లో ఉన్నాయి. త్వరగా నీ పని పూర్తి చేసి ఈ బాక్స్ని యాజ్ it ఈస్గా ఇక్కడే పెట్టేయ్.
రేయ్, సరిగా పనిచేయండి, తొందరగా కానివ్వండి.
గంట ఆగితే ఎలాగూ శాశ్వతంగా నిద్రపోతావు. ఇంకా నిద్రేంటే చివరి సూర్యోదయాన్ని చూద్దుగాని. శిరీష, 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 లేమ్మా లే.
ఓ, కొంచెంసేపు పడుకుంటాను.
ఈరోజు మహిళా దినోత్సవం కదా, బయట హడావిడిగా ఉంది, మనము వెళ్ళాలి కదా.
ఈరోజేంటో కొంచెం అలసటగా ఉంది.
కాసేపాగితే అన్నీ పోతాయి. అదే మినిస్టర్ గారు వస్తున్నారు కదా, ఆ హడావిడికి హుషారొస్తుంది అంటున్నా.
ఏంటి మీకింకా తెరలేదా? అక్కడ మంత్రి గారు వచ్చే టైం అయింది, త్వరగా బయలుదేరండి.
సరే వస్తున్నావులే, నువ్వెళ్ళు.
అక్కా, మహిళా దినోత్సవ శుభాకాంక్షలక్కా.
స్వీట్ ప్యాకెట్ ఏది తీసుకురాలేదా?
ఎందుకు?
ఒట్టి విషెస్ చెప్తే బావుండదు కదా, అందుకు. ఏ దినోత్సవమైనా ప్రయోజనమేముంది, ఉన్నది జైల్లో కదా. శుభాకాంక్షలట శుభాకాంక్షలు. ఎలా శిరీష, మంత్రిగారు వచ్చే వరకు నన్నొదిలిపెట్టి నువ్వెక్కడికెళ్ళకమ్మా.
ఏ?
అంటే అది మంత్రిగారితో మాట్లాడదాం అనుకున్నాం కదా.
ఓ, దాని గురించా? అలాగే, నేనిప్పుడే ఫ్రెష్ అయ్యి వస్తాను.
ఏటమ్మగారు, మంత్రిగారు వస్తున్నారే, నీవు హడావిడి చేసేస్తున్నట్టున్నారు.
మరి నువ్వొస్తే హడావిడి చేస్తారా? ఈరోజే అమ్మోరికి వేటను బలిచ్చే రోజు.
మరి ఏటిది?
ఇప్పుడే వస్తానని పోయింది. మంత్రి వచ్చేసరికి అది మన పక్కనుంటే చాలు.
నిజంగానే చంపేస్తారా?
చంపితేనేగా మంత్రి సాటిస్ఫై అయ్యేది, నా కూతురు ఎమ్మెల్యే అయ్యేది. ఈరోజు దానికి చావు తప్పదు.
ఏయ్, అరగంటలో పనులన్నీ పూర్తయిపోవాలి. మంత్రిగారు వచ్చే వరకు పనులు చేస్తూ కూర్చుంటే బావుండదు.
అలాగే.
వెళ్ళు.
ఎరా, పనైపోయిందా?
అయిపోయింది మేడం, అయిపోయింది.
ఏం కావాలో అన్నీ అరేంజ్ చేశాను. అనుకున్నది అనుకున్నట్లు జరుగుద్దిగా.
మరి నేను వచ్చింది అందుకేగా. మంత్రి వస్తాడు, బయటకు మాత్రం వాడి డెడ్ బాడీ వెళుతుంది. ఈరోజు మంత్రిగారు చావడం ఖాయం.
చంపుతాను చంపుతాను అంటున్నావు, అసలు ఎలా చంపబోతున్నావు?
అది అందరికీ తెలియాల్సిన అవసరం లేదు.
నాకు అవసరముంది. రిస్క్ చేసి నిన్ను లోపలికి తెచ్చింది నేను. రేపు తేడా వస్తే నా జాబ్ పోద్ది. నాకీ పనప్పగించిన వాళ్ళ దగ్గర నా మాట పోద్ది.
మంత్రిగాడి చావుకి చాలా సింపుల్గా ప్లాన్ డిజైన్ చేశాను. చావు మాత్రం చాలా భయంకరంగా ఉంటుంది. మీరేం వరి అవ్వద్దు. జైల్లో మినరల్ ప్లాంట్ వాడి చేత్తోనేగా ఆన్ చేయాలి. అందుకే ఆ స్విచ్ను వాడి చావుకే కనెక్ట్ చేశా.
పరుగులు తీ బిర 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 ఉరకలు వెయ్యి చర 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 చర.